ఎండు రొయ్యలతోటి ఏది చేసినా నాకైతే చాలా ఇష్టం అబ్బా. చాలామందికి స్మెల్ ఉంటుందని ఇష్టం ఉండదు, కానీ ఇష్టపడే వాళ్ళకైతే ఇట్లా చేసుకొని తినండి. మనము కూరలు అవి ఇవి చేసుకుంటాం కదా, ఆకుకూరలు కూరలు పొడులు చేసుకుంటాం, కానీ పులావ్ మాత్రం చేసి చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎండు రొయ్యలతోటి పులావ్ చేసి చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి ఒక కప్పు ఎండు రొయ్యలు తీసుకొని శుభ్రంగా ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకోండి. ఒక కప్పు ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక కప్పు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయ చీలికలు. ఇదేమో రొయ్యల బిర్యానీ మసాలా అన్నమాట, పులావ్ మసాలా. ఒక కప్పు నిండా బియ్యం కడిగి పెట్టుకున్నాను, పెద్ద కప్పు, ఈ కప్పు కాదు పెద్ద కప్పు నిండా బియ్యం కడిగి పెట్టుకున్నాను. దీనికి సరిపడా అంతా చెప్తున్నాను అనమాట. ఇంకొక కుక్కర్లో వండితే తొందరగా అవుతుందని కుక్కర్లో వండి చూపిస్తున్నాను. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగినాక ఒక కప్పు ఉల్లిపాయ తరుగు ఉంది కదా, అవి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెము పచ్చి పసుపు పసుపు చిటికెడంత ఉప్పు వేసినాం అనుకోండి, ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి కదా. ఈ సంగతి అయితే మీకు తెలుసు కదా. ఇంకా మూత పెట్టేసి స్లో ఫ్లేమ్ మీదనే మగ్గించేసేయాలి. మంచిగా ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత రెండు పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, ఈ కడిగి పెట్టుకున్న ఉల్లి రొయ్యలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి ఇంకా కొంచెం పసుపు వేసుకొని ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసేసుకొని ఈ రొయ్యలు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు కలుపుతుండాలి. ఒక రెండు నిమిషాలు కలపంగానే టమాటా ఎంబడి వేసేసేయాలి. ఇంకా దీంట్లో ఏ మసాలాలు అవసరం లేదు, ఒక బిర్యానీ ఆకేస్తే చాలు. ఇంకా రొయ్యల మసాలా ఉంది కదా, ఇది పులావ్ మసాలా, ఒక స్పూను వేసేసుకొని ఇంకా ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని జర కొంచెం టమాటా కూడా మగ్గించాలి. మగ్గినాక ఈ బియ్యము కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసేయాలి నీళ్ళన్నీ వంపేసి. ఇక ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు నర నీళ్ళు పోయాలి. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి ఒక కప్పు నీరు నీళ్ళు అయితే సరిపోతాయి. మామూలుగా వండితే మాత్రం ఒకటికి రెండు పోసుకోవాలి. ఇంకా ఇప్పుడే అంత తగినంత సాల్ట్ అదంతా చెక్ చేసుకొని కరెక్ట్గా వేసేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలన్నమాట. ఆవిరంతా పోయినాక తీయాలి. చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయింది మన రొయ్యల పులావ్, చాలా సూపర్ ఉంటుంది. ఇంకా రొయ్యలు ఇష్టపడే వాళ్ళకైతే ఇది పండుగ అనుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఈ వీడియో. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care. Thank you for watching.